అసలు క్రేజీ ఉంది. కొత్త సినిమా, కొత్త కాన్సెప్ట్. కొంతమంది యాక్సెప్ట్ చేసి కొంతమంది యాక్సెప్ట్ చేయకపోవచ్చు. చూడొచ్చు.
సినిమా ఎంత కొత్తగా ఉందంటే కథ కొట్టేసినట్టే ఉంది.
ఆ అన్న, Super super.
Siddhu acting. Thaman music satisfy చేశారా?
అదరగొట్టేసినాడు, అదరగొట్టేసినాడు.
కొత్త ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా స్టోరీ పరంగా?
కొ- కొత్త కాన్సెప్టే, డైజెస్ట్ చేసుకోవడానికి కాస్త టైం పడుతుంది అంతే. ఉంది కదా ఆల్రెడీ ట్రైలర్లో ఉన్నాడు.
Rating out of five?
Four by.
Four.
కదా సినిమా ఇది ఒక సినిమా డీజే టిల్లు మనం ఎంత ఎక్స్పెక్ట్ పెట్టుకుంటామో ఈ సినిమా కూడా అంతే అనుకున్నాం. కానీ జర యావరేజ్ సినిమా, ఏమో ఎంత హిట్ అని చెప్పలేము, ఫట్ అని చెప్పలేము. ఓకే అని చూడవచ్చు, వన్ టైం చూసుకోవచ్చు. హీరో గారి యాక్టింగ్ మాత్రం చాలా బాగుంది. ఇద్దరు హీరోయిన్లు మాత్రం ఇరగదీసేసారు, ఎక్కడో తగ్గలేరు. ఈ సినిమా కొంచెం పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. అంటే స్లో సినిమా, యావరేజ్, అంటే హిట్ అని చెప్పలేము, ఫట్ అని చెప్పలేము, యావరేజ్ సినిమా. రొటీన్ స్టోరీ ఉంది. జర ఇంకా బాగా తీసిండు, ఇంకా బాగుంటుంది. తమన్ గారు మ్యూజిక్ తోటి జర బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ గారు మాత్రం ఇచ్చి పడేసిండు. సినిమా మాత్రం హైలైట్ అని చెప్పొచ్చు. ఈ సినిమా ఈ దీపావళికి ఒక చే- మంచి ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చెప్పొచ్చు. ఒక వన్ టైం చూసుకోవచ్చు, అంతకు మించింది ఏం లేదు.
సినిమా సిద్ధు పర్ఫార్మెన్స్ బాగుంది, ఆ, శ్రీనిధి బాగుంది, క్యూట్గా ఉంది. రాశిఖన్నా కూడా చాలా క్యూట్గా కనిపించింది సినిమాలో. మనకు డీజే టిల్లు వైబ్స్ వస్తాయి కానీ ఆ, దాంట్లో క్యారెక్టర్ నుంచి బయటకు వచ్చేస్తాం ఈ సినిమాతో. అంటే సిద్ధు అన్న రాలేదు, బట్ మనమైతే వచ్చేస్తాం. ఆ, మనం డీజే టిల్లు లాగా ఉండాలనుకోం కానీ వరుణ్ క్యారెక్టర్ లాగా మన క్యారెక్టర్ ఉంటే బాగుండు అనిపిస్తుంది సినిమా. ఆ, కొన్ని కొన్ని ఆ, ఏంటిదంటే శ్రీనిధి బ్యాక్డ్రాప్ ఏదైతే ఉందో ఫ్లాష్ బ్యాక్ చూపిస్తే బాగుండేది. అది తను అలా ఎందుకు మారిందో అదొకటి చూపిస్తే బాగుండేది సినిమాలో. మిగతా అంతా బాగుంది. ఫస్ట్ హాఫ్ పీక్ ఉంది, సెకండ్ హాఫ్ కూడా బాగా అనిపించింది. కొన్ని కొన్ని సీన్స్ సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అయినట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది సినిమా. ప్రతి ఆ, మంచి సీన్ పడ్డాయి, రొమాంటిక్గా బాగుంది, లవ్ బాగా చూపించాడు. ప్రతి ఒక్క అంటే ఎమోషన్ మనకు కనెక్ట్ అవుతాం సినిమాలో. అంటే దానికి ఉన్న పాటలో లవ్ స్టోరీ బాగుంది, ఫస్ట్ హాఫ్ బాగుంది, బీజ్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి. సిద్ధు అన్న అయితే ఇరగ్గొట్టేశాడు, మళ్ళీ ఒక సూపర్ హిట్ కొట్టొచ్చు ఈ సినిమాతోటి.
అని చెప్పేసి స్పాయిలర్ అయిపోద్ది మళ్ళీ మూవీకి.
అదే కదా!
Complete pure love story.
ఆ! చాలా బాగుంది మూవీ. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది.
డీజే టిల్లు వైబ్స్ వచ్చాయా?
అహా! లేదు.
లేదు లేదు, డిఫరెంట్గా ఉన్నాడు సిద్ధు, చాలా సటిల్ యాక్టింగ్ ఉంది.
లేదు. చాలా డిఫరెంట్ మంచి మూవీ. ఆ!
అంటే నీరజ కొన ఫస్ట్ మూవీ కదా, ఎలా అనిపించింది?
అంటే ఫీమేల్ డైరెక్టర్ ఆ స్టైల్ బావుంది తెలుస్తుంది.
అవును, ఆ
చాలా బావుంది కానీ మూవీ.
ఆ ఫీమేల్ డైరెక్టర్ టచ్ తెలుస్తుంది సేమ్, కానీ లవ్ స్టోరీ మాత్రం రైటింగ్ చాలా బాగుంది, బ్యూటిఫుల్
ఆ! బ్యూటిఫుల్.
హీరోయిన్ క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి అందరు. యాక్చువల్లీ ముగ్గురు క్యారెక్టర్స్ బాగున్నాయి.
ఇద్దరు అందరూ బాగా చేస్తారు. ముగ్గురు చాలా బాగా చేస్తారు. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది.
యాక్చువల్లీ ముగ్గురు క్యారెక్టర్స్లోకి మంచిగా డ్వెల్ అయ్యి చాలా బాగా చేస్తారు.
సాంగ్స్ అవన్నీ.
తమన్ మెంటల్ మాస్ అసలు. ఓజీ తర్వాత ఇది ఇచ్చాడంటే చాలా బాగుంది.
రేటింగ్ ఏ రేటింగ్లో అవన్నీ కాదు కానీ చాలా నచ్చింది ఇంకంత. ఉంటుంది ఉంటుంది.
ఆ! పక్కా తప్పకుండా.
తమన్ మ్యూజిక్ అయితే సూపర్, తమన్ మ్యూజిక్ మెలడీ అదంతా సూపర్.
ఆ!